అసలు ఈ పిల్లలంతా ఎవరు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే కొన్ని నెలలు మనం వెనుకకు పోవాల్సిందే. ఈ చిన్న బస్తీ పిల్లలకి పిజ్జాలు ఇచ్చిన వాళ్ళు తింటుంటే వాళ్ళ కళ్ళల్లో ఒక హ్యాపీనెస్ చూసిన బ్రో. ఆ రోజు తర్వాత పిల్లలకి ఇంకా ఏదో చేయాలనే ఆలోచన ఎక్కువైపోయింది. కొన్ని రోజుల తర్వాత నాకు ఈ పిల్లలు రోడ్డు మీద కనిపించిళ్ళు. నేను ఆ పిల్లల్ని అడిగినా మీకేం ఇష్టమని. మాకు బిర్యానీ తినాలని ఉందన్నా అని చెప్పిళ్ళు. యాక్చువల్గా వీళ్ళు మనం పార్సల్ తీసుకుని వస్తాం అనుకున్నారు, కానీ ఈ సిటీలోనే one of the richest restaurant వీళ్ళని తీసుకోబోతున్నాం. ఎప్పుడు ఎట్లా అనేది నాకు కూడా తెలియదు. కొన్ని రోజుల తర్వాత Hyderabad లో చిన్న పని ఉంటే చూసుకొని తిరిగి Warangal వెళ్తున్నా. నాతో పాటు ఉన్న సంతోష్ అన్నతో నా ఆలోచన షేర్ చేసుకున్నా. అంతే, ఇక్కడనే ట్విస్ట్ మొదలైంది. ఇంత మంచి పనికి ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటా అని అన్న హామీ ఇచ్చిండు. నేను ఈ ట్విస్ట్ నుంచి తేరుకోముందుకే అన్న ఇంటికి పోగానే ఇంకో ట్విస్ట్ ఇచ్చిండు.
శివ, మనం ఆ పిల్లల్ని రేపే తీసుకుపోతున్నాం.
ఈ మాట వినంగానే ఏదో తెలియని సంతోషం. అట్లా 2 నిమిషాలు హ్యాపీగా ఫీల్ అయినా లేదో తర్వాత నాలో ఒక భయం మొదలైంది. దాదాపు 25 మంది పిల్లలు, వాళ్ళ ఇంట్లో ఎట్లొప్పియాలి, పిల్లలందరినీ రెస్టారెంట్కి ఎట్లా తీసుకోవాలి, ఈ క్వశ్చన్లన్నీ నా మైండ్లో రైజ్ అవుతున్నాయి. వీటన్నిటికీ నాకు దొరికిన సమాధానం రాఖీ బై హెల్పింగ్ హ్యాండ్స్. ఈ రాఖీ బ్రో అయితే సిటీలో దాదాపు 3-4 సంవత్సరాల నుంచి ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. ఎంతో మంది పిల్లల్ని సినిమా థియేటర్కి, జూ పార్క్కి కూడా తీసుకువెళ్ళాడని నాకు తెలిసింది. సిటీలో నాకున్న కాంటాక్ట్స్ మొత్తం వాడి ఎట్టకేలకి రాఖీ బాయ్ కాంటాక్ట్ అయితే సంపాదించిన. అప్పటికప్పుడు రాఖీ బాయ్ని కలిసి మన ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన. అన్న వెంటనే పర్మిషన్ గురించి నేను చూసుకుంటా, మీ ప్లాన్ మీరు చేసుకోండి అని భరోసా ఇచ్చిండు. అప్పటికప్పుడు అన్న వాళ్ళ టీం వేసుకొని ఆ బస్తీకి పోయి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. తర్వాత రాఖీ అన్న నుంచి నాకు ఫోన్ వచ్చింది.
తమ్మి, నీ ప్లాన్ రేపు ఈవినింగ్ ఫిక్స్ చేసుకో.
ఇది విన్న నేను మస్తు ఎగ్జైట్ అయినా, కానీ వెంటనే నాలో మళ్ళీ భయం మొదలైంది. ఈ పిల్లలుండే ఏరియా నుంచి రెస్టారెంట్కి దాదాపు 8 కిలోమీటర్లు ఉన్నది. ఇంతమందిని ఇక్కడికి ఎట్లా తీసుకోవాలనేదే నా మైండ్లో రైజ్ అయ్యే క్వశ్చన్. ఇక అప్పటికప్పుడు టాక్సీ మాట్లాడి మా ఫ్రెండ్స్ ఇద్దరి 2 కార్లతో మేమైతే ఆ పిల్లల దగ్గరికి బయలుదేరినాం. మా కార్లు వచ్చేది చూసి ఆ పిల్లల రియాక్షన్ చూడండి. వీళ్ళ ఆనందం అంతా ఇంత కాదు, మా కోసం రెడీ అయ్యి వెయిట్ చేస్తా ఉన్నారు. వీళ్ళని చూడంగానే నేను కూడా మురిసిపోయినా, కానీ నన్ను ఇంకొక భయం వెంటాడుతుంది. వీళ్ళకి మనం ఏం చేస్తున్నాం అనేది గొప్ప కాదు, వీళ్ళని జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్తగా తీసుకురావడమే ఇక్కడ main important point. Rakhi Bhai helping hands team అన్న వాళ్ళైతే ఎవరెవరు తీసుకెళ్తున్నాం అని జాగ్రత్తగా నోట్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఈ పిల్లలతో ఇలా నడుస్తుంటే ఒక ఫీలింగ్ వచ్చింది, దాన్ని నా మాటల్లో వర్ణించలేను. ముందుగా చెప్పినట్టు ఇవన్నిటికన్నా నాకు వాళ్ళ సేఫ్టీయే ముఖ్యం. అందుకే నేనే స్వయంగా వాళ్ళతో పాటు ఆ ట్యాక్సీలో వచ్చిన. ఆల్రెడీ రెస్టారెంట్ దగ్గర మన కోసం సంతోష్ అన్న అండ్ రాఖీ అన్న కూడా వెయిట్ చేస్తున్నారు.
ఆబ్వియస్గా రాఖీ బాయ్ కనవడంగానే పిల్లలు కూడా మురిసిపోయిళ్ళు. ఇక ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్న క్షణం రానే వచ్చింది.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
పంచభూతాల సాక్షిగా చెప్తున్నా, ఈ క్షణాన్ని నా జీవితంలో మర్చిపోలేను. ఫస్ట్ ఈ రెస్టారెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే ఒక డౌట్ ఉండే, but special thanks to Biryanis and More. Just ఒక్క మాట చెప్పంగానే పిల్లలందరూ ఇక్కడ దాకా రావడానికి కారణమైన అన్నంనేని సంతోష్ అన్నకైతే ఎంత thanks చెప్పినా తక్కువే.
Thank you అన్న, thank you.
అన్న అయితే పిల్లలతో మంచి మంచి ముచ్చట్లు చెప్పిండు. ఎందుకో ఏమో కానీ ఇక్కడ సౌండ్ రికార్డ్ కాలేదు.
చెప్పండి, ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మేము మీ వెంట ఉంటాం, ఓకేనా?
చాలాసేపు పిల్లలతో ఇంటరాక్ట్ అయినాం, పాటలు పాడుకున్నాం, వాళ్ళ గురించి అడిగి తెలుసుకున్నాం. బాయ్స్ నుంచి ఎవరు రావట్లేదు? బాయ్స్ నుంచి మీకు ఎవరికి పాటలు రావా? పెద్ద అయ్యాక నువ్వేమవుతావు? డాక్టర్. ఖచ్చితంగా కావాలి మరి. డాక్టర్ అవుతావా? చదువుతావా కష్టపడి? మరి డాక్టర్ కావాలంటే ఏం చేయాలి?
చదువుకోవాలి.
కష్టపడి చదువుకోవాలి. నువ్వేమవుతావు? పోలీస్. పోలీస్ దొంగలు పట్టుకోవాలి. నువ్వేమవుతావురా? పోలీస్. మీరు పోలీసులు. అందరు పోలీసు వాళ్ళు అవుతారా? అందరు దొంగలు పట్టుకుంటారా? సోల్జర్ అవుతావు. ఎందుకు?
కాపాడాలి దేశం.
ఏ అర్థం కాల, గట్టిగా చెప్పు.
దేశాన్ని కాపాడాలి.
దేశాన్ని కాపాడడానికి చేయలేపు మరి.
దేశాన్ని కాపాడడానికి.
తల్లి మీరు చెప్పండి, తల్లి మీరు చెప్పండి, గట్టిగా చెప్పండి. మీరు ఏమవుతారు పెద్ద? సింగర్ అవుతారు.
నేను పోలీస్ అయితా.
ఏ పోలీస్ అవుతారు అంటాడు. పిల్లలందరూ హ్యాపీగా తింటుంటే నా మనసు మొత్తం పులకరించిపోయింది. ఆ పిల్లలందరి తరపున మనస్ఫూర్తిగా అన్నంనేని సంతోష్ కుమార్ అన్నకైతే thank you so much. Biryanis and More Hanamkonda branch staff వాళ్ళకు కూడా special special thanks. Rakhi bro వాళ్ళ టీంకి, మా Warangal బకాసురులకి, మా శ్రీకరణయ్యకి, కార్తిక్ గాడు, సిద్ధార్థ్ వీళ్ళందరికీ ఎంత thanks చెప్పుకున్నా తక్కువే.
ఇంటికి వెళ్ళిన తర్వాత మనం చదువుకోవాలి, ఇంట్లో అమ్మ నాన్న చెప్పినట్టు వినాలి.
ఈ ప్రయాణం ఇలానే సాగుతూ ఉంటుంది.
చిన్న హోటల్ తిన్నాం కానీ పెద్ద హోటల్ ఎప్పుడు తినలేదు. ఇదే ఫస్ట్ టైం అన్న. Thank you అన్న.